హాయ్ ఫ్రెండ్స్, చటుక్కుని వచ్చే చుట్టాలకి చిటుక్కుని పెట్టే వంటకం బ్యాచిలర్ కూడా సులువుగా వండుకునేటట్టు ఇవాళ రెసిపీ అయితే అద్దరిపోయింది. ఎక్కువ మసాలాలతో పని లేకుండా ఎండు రొయ్యలతో నేను కోడిగుడ్లు కర్రీ అయితే చేశానండి. చాలా టేస్ట్గా వచ్చింది. పిల్లలకే సులువుగా ఉంటుంది అని నేను ఈ వంటకం అయితే వండుతున్నాను. ఇది మీరు ఎప్పుడైనా ఎలా వండుతారు అన్నది నాకు కామెంట్ చేయండి. ఐదు గుడ్లు నేను ఉడకబెట్టి చక్కగా ఘాట్లు పెట్టి పసుపు వేసి నూనెలో అయితే వేపుతున్నానండి. నూనె వేపినప్పుడు మనం ఘాట్లు పెట్టకపోతే ఇవి అప్పుడప్పుడు సీదుతూ ఉంటాయండి. చాలా జాగ్రత్తగా చిన్న ఘాట్లు పెడితే బాగుంటుంది. అలానే ఎండ్రేలు మనం ఒక పది నిమిషాల నీటిలో వేసి కడిగితే శుభ్రంగా ఇసుక ఉంటే వచ్చేస్తుందండి. వాటిని మనం నూనెలో కాస్త వేపుకుంటే దీని టేస్టు అమోఘంగా ఉంటుంది. ఇప్పుడంటే అందరం మసాలాలు వేస్తున్నాం కానండి, పూర్వం అయితే మా అమ్మ వండేటప్పుడు మసాలా అంటే ఎప్పుడు వేసేది కాదండి. అలానే ఇలాంటివి వేసి వంటలు అయితే చేసేది. అందుకేనండి అప్పుడు ఎవరికి గ్యాస్ట్రిక్లు లేవు. ఇప్పుడు మసాలాలు వాడటం ఎక్కువయ్యాక అందరం గ్యాస్ట్రిక్లతో ఇబ్బంది పడుతున్నాం. గ్యాస్ట్రిక్ ఉన్నవారు కూడా ఈ వంట వండి తింటే చక్కగా ట్యాబ్లెట్లతో పని లేకుండా చక్కగా ఉంటుంది. అలానే ఉల్లిపాయలు వేసానండి. తర్వాత దీంట్లోకి మెత్తగా మనకి స్మూత్గా ఏగటానికే సాల్ట్ వేసుకుంటాం వల్ల మనకి ఉల్లిపాయలు చక్కగా వేగుతాయండి. అందుకే మనం మూడొంతులు ఉప్పు అయితే ఇక్కడ వేసేసుకుని తర్వాత కూరలో ఉప్పు చూసుకుని వేసుకోవాలి. ఇలా వేపటం వలన చక్కగా నూనెలో మగ్గుతాయండి. చూసారు కదా, ఇలా మనం మందపాటి గిన్నె పెట్టడం వలన కూడా వంటకం చాలా బాగా అవుతుంది. ఇది మనం ఇలా చేసుకుని అప్పుడప్పుడు ఆరోగ్యంగా ఉండటానికి కూడా మనం ప్రయత్నించాలి. అయితే ఇక్కడ మసాలా అయితేనండి నేను మసాలా దినుసులు వాడలేదండి. గసగసాలో అల్లము ఎల్లుల్లిపాయ పేస్ట్ అండి, అది మాత్రమే వేశాను. చెప్పాను కదండి మసాలా లేని వంటని ఇక్కడ నేను మసాలా లేకుండానే వేస్తున్నానండి. గసగసాలు మనకి ఘాటు ఉండదు, అల్లము వెల్లుల్లిపాయ పేస్టు అంతేనండి. ఇలా వేసుకుని కాస్తంత పచ్చివాసన పోయేటట్టు ఇవి ఒక వేపు వేపుకొని మనం తగినంత వాటర్ వేసుకుని మనం దీన్ని ఉడకబెట్టడమే. కోడిగుడ్లు వేసేసాక ఇప్పుడు మనం ఉప్పు అయితేనండి చూసి వేసుకుందాము. మనం చాలా మూడొంతులు వేసేసాం కాబట్టి ఉప్పు ఉడికాక చూసి వేసుకుందాం. ఇప్పుడు మనం ఒక గ్లాసుడు నీళ్లు వేసుకుని ఇక్కడ సన్నటి సెగ మీద మనం దీన్ని వండుదామండి. మనకి నీళ్ళు ఎక్కువ వేసామంటే మాత్రం ఐ ఐలో పెట్టాలి కానండి, తక్కువ నీళ్ళు వేసినప్పుడు మనం ఇలా సన్న సెగలో వండటం వలన మనకి కట్లు పొయ్యి మీద బొగ్గులు పొయ్యి మీద వండే వంటకంలా ఉంటుంది. చాలామంది అంటారు బొగ్గుల పొయ్యి మీద వంట బాగుంటుంది అని. అంటే అది నిదానంగా వండటం వలనండి మనకు ఆ టేస్ట్ వస్తుంది. అలానే గ్యాస్ మీద కూడా మనం బొగ్గులు పొయ్యి అంత టేస్ట్గా వంట అయితే చేయొచ్చు. చూశారు కదా మసాలా లేని వంట.
అల్లము ఎల్లుల్లిపాయ కూడా మసాలా అంటారా? నేనైతే అనుకోవట్లేదండి. మరి మసాలా దినుసులు వేస్తేనే కదా మసాలా ఘాటొస్తుంది. ఇదైతే మనకి మసాలాతో పని లేకుండా కొత్తిమీర వేసి దింపితే ఉంటుందండి. నా సామి రంగా తింటే వదలమండి. అయితే పిల్లలకే కోడిగుడ్లు కూర వండేటప్పుడు నూనెలో వేయకుండా ఉడకబెట్టిన గుడ్లేస్తే ఇంకా మంచిదండి. మీకు ఎలా కుదిరితే అలా చేసుకోండి. బ్యాచిలర్ కూడా చాలా సులువుగా వండుకునే వంటని నేను అంటున్నాను. మీకు ఎలా అనిపించిందని మీ అభిప్రాయం చెప్పండి. పెసరకట్టు చారు పులప లేకుండా ఇందులో ఒక అరకప్పు పెసరపప్పు వేసుకొని ఒక రెండు గ్లాసులు నీళ్లు వేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి ఉడకబెట్టాక తాలింపు పెట్టడమే. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Bye bye.